దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ మాటల్లోని మర్మం రాజకీయ నాయకులకు తెలిసినంతగా ఇతరులు క్యాచ్ చేయలేరు. నల్గొండ జిల్లాలో ఆ సోదరుల పాలసీ కూడా ఇదే. ఇప్పటికే ఇద్దరు యాక్టివ్ పాలిటిక్స్ లో ఉండగా ఇప్పుడు ఆ కుటుంబం నుంచి ఓ వారసుడు ఎన్నికల బరిలోకి దిగుతున్నారన్నది తాజా టాక్. జిల్లా పాలిటిక్స్ ను షేక్ చేస్తున్న ఆ సంగతి ఏంటో, ఆ వారసులెవరో ఈ స్టోరీలో చూద్దాం.
పదేళ్ల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది. అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ ముందు మరో బిగ్ టాస్క్ ఉంది. కేంద్రంలో అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. గెలుపు గుర్రాలను బరిలో దింపేందుకు వ్యూహాత్మక అడుగులు వేస్తోంది హస్తం పార్టీ. అభ్యర్థుల ఎంపిక నుంచే ఆచితూచి వ్యవహరించబోతున్నట్టు సమాచారం. రాజకీయాల్లోకి కొత్త ముఖాలు పరిచయం చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సక్సెస్ అయిన కాంగ్రెస్ సీనియర్లు పార్లమెంట్ ఎన్నికల గెలుపు బాధ్యతలను కూడా తీసుకున్నారు. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఎంపిక తమకు వదిలేయాలని హైకమాండ్కు రిక్వెస్ట్ పెట్టారట. కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టున్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫైర్ బ్రాండ్గా పేరున్న Komatireddy brothers Bhuvanagiri M P ticket కోసం ఉడుం పట్టు పడుతున్నారట. కోమటిరెడ్డి బ్రదర్స్లో పెద్దవారైన మోహన్ రెడ్డి కుమారుడు సూర్య పవన్ రెడ్డిని భువనగిరి లోక్సభకు పోటీ చేయించేందుకు గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసినట్టు ప్రచారం జోరందుకుంది. కోమటిరెడ్డి బ్రదర్స్లో పెద్దవారైన మోహన్ రెడ్డి ఆర్టీఓగా పనిచేసి రిటైర్ అయ్యారు. మోహన్ రెడ్డి ప్రోత్సాహంతోనే komatireddy venkat reddy, komatireddy rajagopal reddy రాజకీయాల్లో రాణించారని చెబుతారు. ప్రస్తుతం వ్యాపారవేత్తగా గుర్తింపు తెచ్చుకున్న మోహన్ రెడ్డి పెద్ద కుమారుడు Surya Pavan Reddy political entry గ్రాండ్గా ఉంటుందని తెలుస్తోంది. పవన్ మోటార్స్ అధినేతగా ఉన్న సూర్య పవన్ రెడ్డి బిజినెస్తో పాటు రాజకీయాల్లోనూ రాణించాలని చూస్తున్నారట. ఆ మేరకు బాబాయిలిద్దరూ తమ వారసుడికి ఎంపీ టికెట్ ఇప్పించేందుకు ఢిల్లీలో చక్రం తిప్పుతున్నారట. కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రతిపాదనకు కాంగ్రెస్ హైకమాండ్ సైతం సుముఖతతో ఉన్నట్టు పార్టీ సీనియర్ల నుంచి లీకులొస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో భువనగిరి లోక్సభ సభ్యుడిగా komatireddy rajagopal reddy గెలిచారు. రెండు వేల పద్నాలుగులో అదే స్థానంలో బూర నర్సయ్య గౌడ్ చేతిలో ఓడిపోయారు. అయినా లోక్సభ పరిధిలో కోమటిరెడ్డి బ్రదర్స్ పట్టు కోల్పోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో భువనగిరి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా గెలిచారు. ఇలా భువనగిరి నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచిన కోమటిరెడ్డి బ్రదర్స్ వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టు టాక్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు పరిధిలోని జనగామ మినహా అన్ని సెగ్మెంట్లలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ గణాంకాలతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోనూ భువనగిరిలో గెలుపుపై ధీమాగా ఉంది కాంగ్రెస్ పార్టీ. రాజకీయాల్లో తలపండిన కోమటిరెడ్డి బ్రదర్స్కు పట్టున్న నియోజకవర్గం కావడంతో వారి ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే మిగిలిందట.
భువనగిరి పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్లో పోటీకి వచ్చే సీనియర్లు లేకపోవడం కూడా కోమటిరెడ్డి సోదరులకు కలిసి వచ్చే అంశం. పైగా సిట్టింగ్ స్థానం కావడంతో కోమటిరెడ్డి బ్రదర్స్ ఆప్షన్స్ను తప్పకుండా పరిగణలోకి తీసుకుంటారని తెలుస్తోంది. రాజకీయాల్లో పెద్దగా అనుభవం లేని సూర్యపవన్ రెడ్డికి ఓనమాలు దిద్దించే ప్రక్రియను షురూ చేశారట బాబాయిలు వెంకట్రెడ్డి, రాజగోపాల్ రెడ్డి. విద్యావంతుడు, ఆర్థికంగా బలవంతుడైన సూర్యపవన్ రెడ్డే సరైన ఎంపీ అభ్యర్థిగా హైకమాండ్ భావిస్తోందట. ఎన్నికలకు రెండు మూడు నెలల సమయం ఉండడంతో కొద్ది రోజుల బిజినెస్ పక్కన పెట్టి పాలిటిక్స్ పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారట సూర్యపవన్ రెడ్డి. భువనగిరి పార్లమెంటు పరిధిలోని నేతలతో టచ్లోకి వెళుతున్నారట. మండలాలు, నియోజకవర్గాల వారీగా కేడర్కు దగ్గరయ్యే ప్రయత్నాలు జోరందుకున్నాయి. ఎలాగో కోమటిరెడ్డి బ్రదర్స్ ఫ్యామిలీ కావడంతో పెద్దగా పరిచయం అక్కర్లేకపోయినా పరిచయ కార్యక్రమాల వేగం పెంచారు వారసుడు.